హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to the PRK entertainment YouTube channel. PRK entertainment YouTube ఛానల్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి నా ధన్యవాదములు. అందరికీ హ్యాపీ సండే. అలాగే ఈరోజు ప్రొఫైల్ ఏంటంటే, నేను ప్రొఫైల్ చెప్పే ముందు మీకు ఒక విషయం క్లారిటీ ఇవ్వాలి. స్క్రీన్ పైన పెడుతున్న ఈ ఫోటో నిజం కాదు. కేవలం ఈ ప్రొఫైల్ గురించి మాట్లాడుతున్నా. నేను ఈ చెప్పబోయే ప్రొఫైల్ గురించి స్క్రీన్ పైన పెడుతున్న ఫోటో నిజమైతే కాదు. ఓకే, ఒకవేళ మీకు ఈ ప్రొఫైల్ నచ్చితే, నేను చెప్పబోయే ప్రొఫైల్ నచ్చితే, మీకు కావాలి అనుకుంటే మీరు నాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి. అది కూడా మీ ఫొటోస్ అండ్ డీటెయిల్స్ పంపించేసి తర్వాత నేను ఆ ప్రొఫైల్ పెట్టడం జరుగుతుంది. ఎవరే కానీ ఫోన్లో అయితే చేయొద్దు, వాట్సాప్లో మీరు మెసేజ్ చేయండి. నేను చెప్పబోయే ప్రొఫైల్ మీకు నచ్చినట్లయితే మీ డీటెయిల్స్ అండ్ ఫొటోస్ నాకు వాట్సాప్ చేయండి. వాట్సాప్ చేసిన తర్వాత మీ ఫొటోస్ నేను మేడం గారికి పంపించేసి ఆమెకు నచ్చితే ఆమె ఫొటోస్ మీకు పంపడం జరుగుతుంది. ప్రజెంట్ అయితే ఆ ఫొటోస్ నా దగ్గర ఉన్నాయి, కానీ మీ ప్రొఫైల్ ఆమెకు నచ్చాలా, ఆమెకు నచ్చితే ఆమె ఫొటోస్ మీకు పంపడం జరుగుతుంది. ఆమె వచ్చేసి మేడం గారు చౌదరి కులానికి చెందిన వాళ్ళు. మేడం గారికి 46 ఇయర్స్, ప్రజెంట్ ఒక ప్రైవేట్ ఎంప్లాయీ ఆమె. మేడం గారికి సెకండ్ marriage, పిల్లలు లేరు. ఎవరైనా చౌదరి కుటుంబంలో ఉన్న వాళ్ళైతే, చౌదరి కుటుంబంలో వాళ్ళు మాత్రమే, దయచేసి అర్థం చేసుకోండి. చౌదరి కుటుంబంలో, చౌదరి కులంలో ఉన్న వాళ్ళు మాత్రమే ఈ ప్రొఫైల్ మీకు నచ్చితే మీ ఫొటోస్ మాకు పంపించండి. మీ ఫొటోస్ పంపించిన వెంటనే మేడం గారికి మీ ఫొటోస్ పంపించేసి ఆమెకు నచ్చితే మేడం గారి ఫోటో మీకు పంపడం జరుగుతుంది. అది కూడా చౌదరి కులానికి చెందిన వాళ్ళే. దయచేసి ఫోన్లు చేయొద్దు, మళ్ళీ అర్థం చేసుకోండి. వాట్సాప్లో నాకు మీ ఫొటోస్, మీ డీటెయిల్స్ పంపించండి. అది కూడా మేడం గారికి 46 ఇయర్స్, మేడం గారు ఒక ప్రైవేట్ ఎంప్లాయీ, ఉండేది గుంటూరు చిలకలూరిపేట మేడం గారిది సొంతూరు. చౌదరి కులానికి చెందిన వాళ్ళు. మేడం గారికి పిల్లలు లేరు. మేడం ఒక ప్రైవేట్ కంపెనీలో జాబ్ చేస్తున్నారు. Per month 20 and 25,000 approximately. Madam గారికి 45 నుంచి 55 లోపు వయసు గల సెకండ్ marriage పర్సన్స్ కావాలి. అట్లా ఎవరైనా ఉంటే మీ రిలేటివ్స్లో, ఆ తర్వాత మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే అట్లా దయచేసి మీ డీటెయిల్స్ మాకు పంపించమని కోరుతున్నాను. ఇది 100% జెన్యూన్ ప్రొఫైలు. స్క్రీన్ పైన నేను నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్కి మీ డీటెయిల్స్ నాకు వాట్సాప్ చేయండి. Thank you for watching PRK entertainment YouTube channel. ఇవాళ ఈవినింగ్ వేరే కొత్త ప్రొఫైల్తో మళ్ళీ మీ ముందుకు వస్తున్నాను. Thank you.